హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ఇప్పుడు మీరు చూస్తున్నది శారీ ఫాల్ అండి. ఇది శారీ ఫాలే కదా ఏముంది అని అనుకోకండి. ఇది కట్ వర్క్ వస్తున్నాయి కదా ఇప్పుడు జిమ్మిచూ శారీస్ మొత్తం కుందన్స్ వస్తున్నాయండి కింద. అప్పుడు మనం ఫాల్ వేయటం అనేది చాలా కష్టం అవుతుంది ఇలాంటి శారీస్కి. చేత్తో కుట్టిద్దామన్నా కానీ కట్ వర్క్ ఉంది, మనకు ఫాల్ అంత పర్ఫెక్ట్గా రాదు. అలాంటి శారీస్కి నేను ఇప్పుడు ఫాల్ మిషన్ మీదే వేస్తున్నాను. అది రెండు లైన్ల మధ్యలో కూడా కుందన్స్ ఉన్నాయి అన్నమాట. ఫాల్ అడుగున పెట్టి పైన కట్ వర్క్ ఎట్లా ఉందో యాజ్ టీజ్గా అలా కుట్టుకొచ్చాను అనమాట. అది ఫాల్ బయటికి ఎగస్ట్రా వస్తుంది కదండి అని అనుకోవచ్చు మీరు. అది మొత్తం మనం అలా కుట్టడం అయిపోయిన తర్వాత ఫాల్ని అదే షేప్లో మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా మిగతాది యాజ్ టీజ్గా పైన నాకు కుందన్స్ ఏం అడ్డం రాలేదండి. అవి మామూలుగా నార్మల్గా మిషన్ స్టిచ్ వేసేసాను నేను. మీరు వీడియోలో గమనించినట్లయితే మనం అట్లా ఆ కట్ వర్క్ అమ్మటే నేను స్టిచ్చింగ్ వేసుకొని వచ్చాను. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది. ఇలాంటి శారీస్ ఇప్పుడు చాలా వస్తున్నాయి, అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ ఇలా చూసి కుట్టుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఫాల్ వేస్తూ నాకు ఐడియా వచ్చిందనమాట. అందరికీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఒక హ్యాండ్తో కుడుతూ ఒక హ్యాండ్తో వీడియో తీసి పెడుతున్నానండి. ఎక్కడన్నా కొంచెం అటు ఇటుగా ఉన్నా ఏమీ అనుకోకండి, అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను వీడియో చేసి పెడుతున్నాను. అదిగోండి, మొత్తం కంప్లీట్ అయిపోయాక కటింగ్ చేశాను. శారీ ఫాల్ ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసి పైన కూడా మిషన్ స్టిచ్ వేశాను. మన కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, బాగా వేశారండి ఫాల్ మీరు అని. అదిగోండి, నీట్గా అలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాల్ ఎలా ఉందో చిన్న కామెంట్ పెట్టండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంటే చక్కగా చూసి చేసుకోండి ఇలా. Thank you.